ద్వారా ఈ సమయంలో ఈ మాటలను మనము జ్ఞాపకం చేస్తాం. 12 ఏళ్ల నుంచి రక్తస్రావ రోగము కలిగిన స్త్రీ, ఆమె బాధ రక్తస్రావం. రక్తము ప్రాణాధారము అని రాయబడింది. రక్తము ప్రాణాధారము. కొంత రక్తము వెళ్ళవలసిన రక్తము వెళితే ఆరోగ్యం, అధిక రక్తము వెళితే అనారోగ్యం. ఆమె రక్తస్రావము రోగము కలిగినది. 12 సంవత్సరాలు బాధపడింది. ప్రాణం పోయినట్లుగా ఉంది ఆమె జీవితం. చచ్చిన శవము వలె అయిపోతుంది ఆమె బ్రతుకు. ఆశ్రయించటానికి వైద్యుల దగ్గరికి వెళ్ళింది. ఇది నైతికమైన స్థితే, కాదనటానికి లేదు. ఇది సరైనటువంటి పనే, కాదనటానికి లేదు. ఆరోగ్యం బాగలేకపోతే ఖచ్చితంగా వైద్యుల దగ్గరికి వెళ్ళాల్సిందే. వైద్యుల దగ్గరికి వెళ్ళి వైద్యం చేయించుకోవాలి, కరెక్టే. కానీ ఆమె ఎంతో తిప్పలు పడింది. అనేక వైద్యుల చెంతకు వెళ్ళింది. ఒకరు కాదు, ఇద్దరు కాదు, అనేక వైద్యుల చేత అని చూస్తూ ఏ వైద్యము దగ్గర, ఏ వైద్యుని దగ్గర ఆమెకు సమాధానము లేదు, స్వస్థత లేదు, చికిత్స లేదు. ఆమె అనుభవిస్తూనే ఉంది. 12 సంవత్సరాల అనుభవం అంటే ఎంతో ఆలోచన చేయండి. కళ్ళెదుటగా ఆమె రోగము ప్రారంభించినప్పుడు ఒకడు పుడితే ఆమె 12 ఏండ్లు అనుభవించినప్పటికీ దాదాపు ఆ పుట్టినోడు 7వ తరగతి 6వ తరగతి చదువుతాడు. అవును, అంతగా ఒక పుట్టిన పసిబిడ్డ పరిగెత్తే స్థాయికి, పనులు చేసే స్థాయికి వచ్చేంత వరకు కూడా ఈమె రోగం అట్టనే ఉంది, ఈమె బాధ అలానే ఉంది, అలానే ఉంది. ఆమె ఎదురుగా అనేక మంది స్వస్థతలు పొందుతున్నారు. అంటే రోగాలు బాగా అవుతూ ఉన్నాయి. ఎలాగని? యేసు ప్రభు అనే కాదు కారణం. కొన్ని వైద్యం చేత కూడా కొన్ని బాగానే అవుతున్నాయి. అది కూడా ప్రభు ఇచ్చినదే. వైద్య జ్ఞానం కూడా ప్రభు ఇచ్చినదే, మంచిదే. తనతో పాటు ఉన్నవారు అనేక మంది హాస్పిటల్కు వెళ్ళి వైద్యుల దగ్గరికి వెళ్ళి మందులు తిని బాగుపడుతూనే ఉన్నారు. కానీ ఈమె మాత్రం అనుభవిస్తూనే ఉంది. ఇలాగ ప్రపంచాన్ని అలా తన కనులతో చూస్తూ ఉన్నప్పుడు, నాకేంటా ఈ జీవితం, నాకేంటా ఈ బ్రతుకు, ఎందుకు నా జీవితం ఇలా అవుతుందని ఆలోచిస్తూ కుమిలిపోతూ కృంగిపోతూ తనలో తానే చచ్చినంత పని అవుతుంది. ఏం చేయాలనో అర్థం కాని పరిస్థితి. ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, 3 సంవత్సరాలు కాదు, ఏకంగా 12 సంవత్సరాలు బాధనే బాధ. ఒకవైపు అవమాన బాధ, ఒకవైపు శరీరంలో బాధ. తిందామంటే భయం, కూర్చుందామంటే భయం, నడుద్దామంటే భయం. ఆమె భయాన్ని, ఆమె బాధను వర్ణించటానికి చేత కాదు. ఎందుకంటే అనుభవించింది ఆమె. అయితే పోనీ అనేక మంది వైద్యుల దగ్గరికి వెళ్తే ఒక 10% అన్నా తగ్గిందా? కొన్నిసార్లు ఏమన్నా తగ్గిందా అని అంటే పర్లేదు అంటాం. పర్లేదు, పర్లేదు అనే స్థాయి కన్నా వస్తే పర్లేదు, కానీ పర్వాలేదు అనే దగ్గర కూడా లేదు కదా. ఆమెను గురించి రాయబడింది, మరింత సంకటపడాను. ఇంక్రీజ్ అయిపోయింది బాధ, ఇంక్రీజ్ అయిపోయింది, డిక్రీజ్ కాల, తగ్గలేదు, పెరిగింది, బాధ పెరిగింది, పెరుగుతూనే ఉంది బాధ, మరింత సంకటం, మరింత సంకటం. ఇది ఆమె పరిస్థితి. తిరిగినా ప్రయోజనం లేదు, వైద్యులను సమీపించినా ప్రయోజనం లేదు, డబ్బు వ్యయపరుచుకున్నా సమాధానం లేదు, ప్రయోజనం లేదు. ఇప్పుడు ఏం చేయాలి? ఇలాంటి స్థితిలో, నిరాశ నిస్పృహలో, వ్యాధి చేత, రోగము చేత, బాధ చేత కుమిలిపోతున్న ఈ ఆమెకు, కుమిలిపోతున్నటువంటి సహోదరికి, నలిగిపోతున్న తన జీవితానికి ఒక స్వరం వినబడింది. ఒక స్వరం వినబడింది. అదేమిటి అని అంటే, యేసు ప్రభు వస్తున్నాడని వినింది. యేసు ప్రభు వారు అటువైపు వస్తున్నారన్న సంగతి విని, ఆ మాట 27వ వచనంలో చదువుకుందాం. ఆమె యేసును గూర్చి విని, ఆమె యేసును గూర్చి వినింది. ఏమి వినింది? యేసును గూర్చి. 12 ఏండ్లు ఆమె యేసును గూర్చి వినింది. 12 ఏండ్ల తర్వాత యేసును గూర్చి విని, నేను ఆయన వస్త్రములు మాత్రము ముట్టిన బాగుపడుదునని అనుకొని, ఆయన గూర్చి విన్న తర్వాత, ఆయన గూర్చి విన్న తర్వాత మన జీవితంలో, మన హృదయంలో ఒక ఒపీనియన్ రావాలి. మనం ఒకటి అనుకోవాలి మన జీవితంలో. ఆయన గూర్చి వింటూనే వింటూ, ఆయన గూర్చి పాడుతూనే పాడుతూ, ఆయన గూర్చి ప్రకటిస్తూనే ప్రకటిస్తూ, ఆయన ఇలాంటి వాడని తెలిసిన తర్వాత నీలోనికి ఒక ఒపీనియన్ రాకపోతే ఫలితం లేదు. ఆమెలోనికి ఒక ఒపీనియన్ వచ్చింది. ఆయనను గూర్చి విని ఆయన వస్త్రములు మాత్రం ముట్టినా బాగుపడుదునని అనుకొని అంటే చూడండి, ఇలా అనుకోలేదు ఆమె. ఏమని? ఇది కూడా ఓ ట్రయల్ చేద్దామని అనుకోలేదు. లేకపోతే ఈయన ఒక వైద్యుడు కదా, ఇక్కడ కొంచెం ఖర్చు చేసుకుందాంలే అని అనుకోలేదు ఆమె. ఆమె చాలా పవర్ఫుల్గా అనుకుంది యేసు ప్రభును. చాలా ప్రభావితముగా ఆలోచించింది యేసు ప్రభు గురించి. ఇక్కడ కాసేపు ఆగితే, ఇంతకు యేసుక్రీస్తు వారి విషయమందు నీవు ఎలాగో ఆలోచిస్తూ ఉన్నావు? ఆయనను ఎంత ప్రభావముతో నువ్వు పోల్చుకుంటున్నావు? ఆయన ఎంత శక్తివంతుడని నువ్వు ఆలోచిస్తున్నావు? What is your opinion about his strength, about his glory, about his power? నీవేమనుకుంటున్నావు? ఈమె వైద్యం చేయించుకుందాం నేను, లేకపోతే ఇంకోటి చేయించుకుందాం అనుకోలేదు. Just I can touch his clothes, ఆయన వస్త్రములను మాత్రం నేను అలా ముట్టితే చాలు అనుకుంది. జస్ట్ టచ్ చేస్తే చాలు అని అనుకుంది. యేసు ప్రభు వారు ఈమెను టచ్ చేయలేదండి, ఈమె యేసు ప్రభు వారిని టచ్ చేసింది. అది రావాలి మన జీవితంలో మార్పు. ఆ ప్రభావితం, ఆ రెవల్యూషన్ మన జీవితాలోనికి రావాలి. ఎవరో మనల్ని టచ్ చేస్తే పడడమో లేవడమో అన్న సంగతి కాదు మనం చేయాల్సింది. నీవు యేసు ప్రభును టచ్ చేసే అనుభవంలోనికి రావాలి. ఎప్పుడైనా యేసు ప్రభును టచ్ చేసేవా? యేసు ప్రభును నువ్వు ఎప్పుడైనా టచ్ చేసి అనుభవించావా? ఆయనను టచ్ చేసి చూడు, ప్రభావమును అనుభవిస్తావు, శక్తిని అనుభవిస్తావు. నీ జీవితంలో ఒక ఒపీనియన్ రావాలి ఆయన విషయం ముందు. కాబట్టి ఆమె ఎంత బాగా ఆలోచించిందో, నేను ఆయనను అని కాదు, నేను ఆయన వస్త్రమును మాత్రమే ముట్టినా చాలు అనుకుంది. Very least is enough without cost to get healing అని అనుకుంది. చాలా మినిమంతో నేను బాగుపడుదును అనుకుంది. చాలా వ్యయము ఆమెను ఏమీ చేయలేదు, బాగుపరచలేదు. చాలామంది ఆమెను బాగుపరచలేదు. అయితే ఈరోజు చాలా కొంచెం ఒకే ఒక్కడు ఆమె జీవితంలో బాగుపడుదును అనుకున్నటకు కారణమైంది. ఎవరు ఆ ఒక్కడు అంటే యేసు క్రీస్తు అన్న నామ ప్రభావం కలిగినవాడు. ఆయనే మన ప్రభువు.
ఆయనను, ఆయన వస్త్రమును ముట్టినా చాలు అనుకుంది. ఆమెలో హీలింగ్ కలిగే కంటే ముందు ఆమె హృదయంలో యేసు ప్రభు వారిని గూర్చిన విన్న సంగతి విషయమైన ఒపీనియన్ చాలా ఎక్కువగా ఉంది. అది కావాలి మన జీవితంలో. ఎంత ఎక్కువ తెలుసుకుంటున్నావు అన్నదానికంటే తెలుసుకొని ఎంత నమ్ముతున్నావు అన్నది చాలా ఇంపార్టెంట్. ఆయనను గురించి తెలుసుకొని ఆయన ప్రభావాన్ని, ఆయన శక్తిని, ఆయన బలాన్ని నీవు ఎంత నమ్ముతున్నావు అనేది చాలా ఇంపార్టెంట్. ఇది వరకు ఆమె ఆయనను చూసిందో లేదో తెలియదు, డైరెక్ట్గా ఆయన స్వరం వినిందో లేదో తెలియదు, ముఖాముఖిగా ఆయనను చూసిందో కలిసిందో లేదో తెలియదు. కానీ ఆయనను గూర్చి వినడం మాత్రం వినింది అన్న సంగతి అర్థమవుతుంది. After listening about him, what is your opinion on him? ఆయన మీద, ఆయనను గురించి విన్న తర్వాత నీ ఒపీనియన్ ఎలాగుంది? యేసు ప్రభు వారిని గురించి నువ్వు వింటూనే ఉన్నావు ప్రతి ఆదివారం, అక్కడక్కడ ఆయనను గురించి వింటూనే ఉన్నావు, ఆయనను గురించి చదువుతూనే ఉన్నావు. అయితే భారభరితమైన నీ జీవితానికి, కృంగిపోతున్న నీ జీవితానికి, నలిగిపోతున్న నీ జీవితానికి ఆయన ఎలాగూ సరిపోతాడని నువ్వు అనుకుంటున్నావు. నువ్వు ఎంత అంచనా వేస్తున్నావు ఆయనను? ఇంతకు ఆయన నాకు చాలినవాడులే అని అనుకుంటున్నావా లేదా? అసలు ఆయన ఒక ప్రత్యామ్నాయం అనుకుంటున్నావా? కాదు, అలా అనుకునడానికి వీల్లేదు. ఆయనే అనుకోవాలి, అంతే. ఆయనే అని అనుకోవాలి. ఆమెలో ఆయన వస్త్రములు ముట్టితే చాలు అన్నది కొంచెం కనపడుతుంది కానీ ఆమెలో ఉన్న విశ్వాసం కొండంత కనపడుతుంది. విశ్వాసం పెద్దదైతే నువ్వు చేయాల్సింది తక్కువ అవుతుంది. విశ్వాసము చిన్నదైతే చేయాల్సింది పెద్దదవుతుంది, ఎక్కువ చేయాల్సి వస్తుంది. అందుకని నీవు విశ్వసించు ఆయన. అందుకని ఆమెను గుర్చిన మొదటి మాట ఆమె అనుకుంది. రెండవ మాటను దాటి వెళ్దాం చూడండి. బాగుపడుదని అనుకొని జన సమూహములలో ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రమును ముట్టెను. వెంటనే ఆమె రక్తధార కట్టెను గనుక తన శరీరములోని ఆ బాధ నివారణ అయినదని గ్రహించుకొనెను. వెంటనే యేసు తనలో నుండి ప్రభావము బయలువెళ్ళెనని తనలో తాను గ్రహించి, ప్రభునందు ప్రియులారా, రెండవది ఆమె గ్రహించింది జరిగినది, అనుకున్నట్టే ముట్టింది, ఫ్రంట్గా లేకపోతే ఎదురుగా వెళ్ళి ముట్టడానికి భయపడింది, కానీ వెనక తట్టు వచ్చి ముట్టింది. వెనక తట్టు ముట్టినా, వస్త్రం మాత్రమే ముట్టినా, కొంచెం ముట్టినా, ప్రభునందు ప్రియులారా గమనించండి, ఆమెలో రక్తధార కట్టి స్వస్థత కలిగింది. రక్తధార కట్టి స్వస్థత కలిగింది మాత్రమే కాదు, ప్రభువులో నుంచి ప్రభావము ఆమెలోనికి వెళ్ళింది. ఎన్ని కార్యాలు జరిగాయో తెలుసా? ఆమె ప్రాబ్లం సాల్వ్ అయింది, ఆమె హీలింగ్ పొందింది. రెండవది, ఆయనలో నుంచి ఆమెలోనికి ప్రభావము వెళ్ళింది. ప్రభావం, ఒక రకమైన వైబ్ ఆమెలోనికి వెళ్ళింది. నేను ప్రశ్న అడుగుతాను, ఆమె ముట్టింది, కానీ జన సమూహం అంతా ఆయన మీద పడుతున్నారు. మీద పడే వాళ్ళకందరికీ పోలేదే ప్రభావం. ఆయన మీద మీద పడుతున్నారు, ఆయన చేతులు తాకుతున్నారు, ఆయన వస్త్రాన్ని తాకుతున్నారు, ఆయన పాదాలు తాకుతున్నారు, ఆయన వెనక ముందు పడుతున్నారు. కానీ ఎవరిలో ప్రభావము బయలు వెళ్ళలేదే. అందులో చాలామంది రోగులు కూడా ఉండవచ్చును, కానీ ఎవరికీ అలాగ జరగలేదు. కానీ ఈమెకే ఎందుకు జరిగింది? ఈమెకి ఎందుకు జరిగిందంటే ఆమెలో విశ్వాసం ఉంది. విశ్వాసం. రెండు యాంటీనాల మధ్యలో మాత్రమే డేటా ట్రాన్స్ఫర్ అవుతుంది. అక్కడ ఏ కేపబిలిటీ ఉందో ఇక్కడ అదే కేపబిలిటీ ఉండాలి, అప్పుడు డేటా ట్రాన్స్ఫర్ అవుతుంది. యేసు ప్రభు వారిలో ఆయన మనకు విశ్వాసమునకు కర్త అయి ఉన్నాడు. ఆయనను నమ్మింది అంతే. ఆయనలో గ్రహింపు కలిగింది, ఈమెలో గ్రహింపు కలిగింది. ఛానల్స్ కనెక్ట్ అయ్యాయి. ఆమె వస్తుందన్న సంగతి ఆయనకు తెలుసు, ఆమె ముట్టుతుంది అనే సంగతి తెలుసు, ముట్టింది అన్న సంగతి తెలుసు. బిఫోర్ she come, ఆమె వచ్చుట కంటే ముందే ఆయన ఆమె గురించి తెలుసుకున్నాడు. ఆమె ఆయనను గురించి తెలుసుకొని, అనుకొని, నమ్ముకొని, చాలనుకొని వస్తుంది అనే సంగతి తనకు ముందే తెలుసు. నీవు యేసయ్య దగ్గరికి వెళ్ళక మునిపే నీవు యేసయ్య మనసులోనికి వెళ్ళాలి, అది ఇంపార్టెంట్. ఆయన దగ్గరికి వెళ్ళక మునిపే ఆమె ఆయన మనస్సులోనికి వెళ్ళింది కాబోలు. అందుకని ఇక్కడ చూడండి 29వ వచనం, వెంటనే ఆమె రక్తధార కట్టెను గనుక తన శరీరంలోని ఆ బాధ నివారణ అయిందని గ్రహించుకున్నది ఆమె. అలాగే 30 వచనంలో వెంటనే యేసు తనలో నుండి ప్రభావం బయలు వెళ్ళెనని తనలో తాను గ్రహించి, పైన ఆమె గ్రహించింది, కింద ఆయన గ్రహించాడు. రెండు గ్రహింపులు కనెక్ట్ అయ్యాయి.
ఆమె బాధ నివారణ అయిందని ఆమె గ్రహించింది. నాలో నుంచి శక్తి బయలు వెళ్ళిందని ఆయన గ్రహించాడు. అంటే ఆయన మీద పడితే ఆయన ప్రభావాన్ని పొందడం కాదు, కానీ ఆయనలో నుంచి ఆ ప్రభావాన్ని మనమే డ్రాగ్ చేయాలి, మనమే లాక్కోవాలి. అది గ్రహించటం, స్వీకరించటం. ఆయన అలా నిలబడితేనే ఆమె ముట్టగానే ఆ విశ్వాసము ఆయనలో నుంచి ప్రభావాన్ని లాగేసింది. నీ జీవితంలో కూడా అలాంటి అద్భుతం, ఆశ్చర్యం, ఘనమైన కార్యము జరగాలంటే మొదట నీవు ప్రభావమైన విశ్వాసముతో నీవు నిలిచి ఉండాలి. అప్పుడు ఆయనలో నుంచి శక్తి ప్రభావితంగా నీలోనికి వస్తుంది. నువ్వు గొప్ప కార్యాలు చేస్తావు. రెండవ విషయం, ఆమె గ్రహించింది. ఈరోజు మరొకసారి ప్రశ్న, ఇంతకు ఆయన కార్యాలు గ్రహిస్తున్నావా? ఇంతకు ఆయన చేస్తున్నది నీవు గ్రహిస్తున్నావా? ఉదయం నుంచి సాయంకాలం వరకు ఆయన చేసిన కార్యాలు నువ్వు ఎక్కడైనా గ్రహిస్తున్నావా? ఐడెంటిఫై చేస్తున్నావా? ఇది నిజంగా ఆయన వలననే జరిగిందని ఎప్పుడైనా ఒక్కసారి కూర్చొని గ్రహించగలుగుతున్నావా అన్నది ప్రశ్న. గ్రహింపు లేకపోతే అనుగ్రహము నీకు జీవితంలో ఉండదు. గ్రహించాలి. దేవుడు మేలు చేశాడు, 10th class pass అయ్యాను. దేవుడు మేలు చేశాడు, ఇంటర్మీడియట్ పాస్ అయ్యాను. దేవుడు మేలు చేశాడు, నాకు ఈ ఆరోగ్యం కలిగి నేను జీవిస్తున్నాను. దేవుడు మేలు చేశాడు, ఈ ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటకు వచ్చాను. దేవుడు మేలు చేశాడు, ఇలాంటి అపాయముల నుంచి నేను బయటకు వచ్చాను. దేవుడు మేలు చేశాడు, గర్భఫలాన్ని ఇచ్చాడు. దేవుడు మేలు చేశాడు, ఇలాంటివి జరిగినాయి. జరిగినాయి అని అనుకోవడమే కాదు, గ్రహించాలి, గ్రహించాలి. ఎందుకు నా జీవితంలో ఇలాంటి కార్యాలు ఆయన చేస్తూ వస్తున్నాడు? ఎందుకు నా జీవితంలో ఇలాగ జరుగుతూ వస్తున్నాయి? ఇంత అద్భుతమైన రీతిగా దేవుడు ఎందుకు తప్పిస్తూ వస్తున్నాడు? నేనేం చేయాలి? నా వలన ఏం కోరుకుంటున్నాడు ఆయన? లేదా కనీసం నీ జీవితంలో ఇవి చేయుచున్నవాడు ఆయనే అని అయినా గ్రహించాలి. గ్రహిస్తే చాలా మంచిది. ప్రభు యొక్క ప్రభావము నీలోనికి ప్రభావితముగా ప్రవేశిస్తుంది. నేను ఆ మాట చెప్తున్నాను. గ్రహించిన ఆమెకు దేవుడు స్వస్థత అనుగ్రహించటం మాత్రమే కాదు, తన ప్రభావము ఎవరిలోనికి వెళ్ళిందో అని, అంత స్వీకరించిన ఆ స్త్రీ ఎవరా అని, ఎక్కడుందా అని, ఎక్కడుందా అని అలా ఇలా తిరిగి చూస్తూ ఉన్నాడు. He searching, he searching. If you can know and identify, నీవు తెలుసుకొని గుర్తించగలిగితే ఆయన నిన్ను గుర్తించటానికి వెతుకుతాడు. ఆయన నిన్ను చూడటానికి ప్రయత్నిస్తాడు, పరితపిస్తాడు, ఎక్కడున్నావా అని. నీకోసం ఆయన చూస్తాడు. నీ జీవితంలో గ్రహింపలేకపోతే, ఆయనే చేస్తున్నాడు ఈ కార్యాలని గ్రహింపే లేకపోతే, ఆయనైనా ఎందుకు పట్టించుకుంటాడు? ఎంతకాలం అని పట్టించుకుంటాడు? ఏమని చూస్తాడు? ఏమని నీకోసం ఎదురు చూస్తాడు? ఎందుకని ఎదురు చూస్తాడు? అవసరం లేదనుకుంటాడు. అలాగూ తిని ఆయన ద్వారా పెట్టిన భోజనం తిని వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. ఆశ్చర్య కార్యాలు చూసి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. 9 మంది కుష్ఠరోగులు బాగుపడితే వెళ్ళిపోయారు, తిరిగి రాలేదు. ఒకడొచ్చాడంతే. 10 మందిలో గ్రహింపు కలిగిన వాడు ఆయన చెంతకొస్తారు. ఎవరిలో గ్రహింపు ఉందో వారి కొరకు ఆయన ఎదురు చూస్తాడు. స్పృహ అంటాం. ఈ గ్రహింపు, కనీస స్పృహ ఆయన చేస్తున్నాడు. ఇది ఆమెలో ఉన్న రెండవ లక్షణంగా చూస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియులారా, మూడవ మాటను మనం చదువుకుందాం చూడండి. 33వ వచనం. అప్పుడు ఆ స్త్రీ తనకు జరిగినది ఎరిగి భయపడి వణుకుచూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తన సంగతి అంతయు ఆయనతో చెప్పాను. మూడవ సంగతి ఏంటంటే, జరిగిన దాన్ని మనసులో పెట్టుకోవడం కాదు, చెప్పుకోవాలా. ఆయన దగ్గరికి వచ్చి చెప్పుకోవాలా. ఆమె చేసింది ఏమేమి అంటే చూడండి, భయపడుతూ వచ్చింది ఆయన దగ్గరికి. కొంతమందికి దేవుని వలన మేలు పొందినాక భయం పోతుంటుంది, భయం ఉండదు, భక్తి ఉండదు. వణుకుచూ వచ్చింది, వణుకుచూ వచ్చింది. ఇంకా చూడండి, ఆయన ఎదుట సాగిలపడి ఆరాధనను చూపిస్తుంది. మేలు పొందిన నీవు గ్రహించినట్లయితే, గ్రహింపు కలిగినట్లయితే, స్పృహ కలిగినట్లయితే ఆయనే చేస్తున్నాడని, అట్లాంటి స్పృహ కలిగిన నీవు ఆయన ఎదుటికి వస్తావు, ఆయన ఎదుట సాగిలపడతావు. యేసయ్య పిలవలేదు, చూశాడంతే. పలానా స్త్రీ అమ్మా ఇట్రా అని అనలేదు, చూచాడంతే. అప్పుడు ఆ స్త్రీ తానే ఆయన నా కోసం చూస్తున్నాడని అనుకుంది. He searching for me. ఆయన ప్రభావాన్ని పొందింది నేనే, స్వస్థత పొందింది నేనే అని గ్రహించిన ఆమె దాక్కోలేదు. భయపడింది కానీ, వణికింది కానీ, వచ్చి సాగిలపడింది. తనకు జరిగినదంతయు ఏం చేసిందంట? సంగతంతయు ఆయనతో చెప్పింది. అది ఆయనతో మాట్లాడింది, ఆయనతో చెప్పింది, ఆయనకు సాగిలపడి ఆరాధన చేసింది.
ఆయన ఎదుట తన విషయమంతా చెప్పుకుంది. ప్రభువా, ఈ చెప్పుకోవడమే ఆయనతో సంభాషణ, సాగిలపడటమే ఆరాధన, భయపడి వనకడమే భయభక్తి, అన్నీ కనపరిచింది. ప్రభువా, నీ వలననే నేను పొందాను. ఒకప్పుడు నా స్థితి ఇది, ఇప్పుడు నా స్థితి ఇది అయ్యా, నీ వలన నేను ప్రభావం పొందానయ్యా అని చెప్పి ఆరాధనా భావంతో, కృతజ్ఞతా భావముతో ఆయన ఎదుట సాగిలపడి చెప్పుకుంటుంది. మూడోది మన జీవితాల్లో ఉండాల్సింది కలిగిన మేలులు, జరిగిన గొప్ప సంగతులు, స్వీకరించిన ఆశీర్వాదం వలన మేలు పొందిన నీవు కృతజ్ఞతా భావము కలిగి ఆయన చెంతకు రావాలి. రాలేదంటే కృతజ్ఞత లేని వారు ఉన్నాం. ఆమె జీవితంలో 12 ఏండ్లకు తెరబడింది, 12 ఏండ్ల బాధకు తెరబడింది, ఆమె అనుభవించిన అవమానానికి అడ్డుకట్టబడింది, ఆమె పొందినటువంటి అవమాన బాధలన్నిటికీ ఆ దినము స్వస్తి పలికింది. పులి స్టాప్ ఆమె జీవితంలో కలిగింది. ఎంతమంది వైద్యుల దగ్గరికి వెళ్ళినా అది నెక్స్ట్ కంటిన్యూగా కామాలాగా ఉందే కానీ యేసయ్య దగ్గరికి వచ్చినప్పుడు it's full stop, సమాధానం కలిగింది. ఇంతటితో ఆగిపోయింది, అయిపోయింది, సొల్యూషన్. నిజమైన వైద్యుడిగా ఆయన దొరికాడు. ప్రభునందు ప్రియులారా, ఆమె కృతజ్ఞత కనపరిచింది, కృతజ్ఞత కనపరిచింది. అందుకనే ఆమెను గూర్చి 25వ అధ్యాయంలో ఏమని ప్రారంభించబడిందంటే, 12 ఏండ్ల నుండి రక్తస్రావ రోగము కలిగిన స్త్రీ అని ప్రారంభించబడింది. ఆమెను గూర్చి, ఆమె రోగముతో ఆమెను గూర్చి చెప్పాల్సి వచ్చింది. ఆమెను గూర్చి చెప్పటానికి ఆమె రోగమే ఐడి కార్డు అయిపోయింది. ఆమె ఎవరు అని అంటే కొన్నిసార్లు మనం చెప్తుంటాం కదా, పలానా ఊర్లో ఎవరు అని అంటే పలానా కుంటి ఆయన అని చెప్తుంటారు, పలానా గుడ్డి ఆయన అని చెప్తుంటారు, లేకపోతే పలానా వ్యాధి కలిగినటువంటి వ్యక్తి. వాళ్ళ పేర్ల కంటే వారి రోగము బాధనే ఐడెంటిఫికేషన్ లాగా మారిపోయింది. అలాగే ఈమె కూడా 12 ఏళ్ల నుంచి రక్తస్రావం కలిగిన స్త్రీని అని అంటూ మనం కూడా నేటికి ఆమెను గూర్చి ప్రసంగాలు విన్నా ఆమెను ఐడెంటిఫికేషన్ చేసేది అలానే చేస్తూ ఉన్నాం. కానీ ప్రభు ఐడెంటిఫికేషన్ ఎలాగుంది చూడండి, 34వ వచనం. అందుకు ఆయన, కుమారీ, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను, సమాధానము గలదానవై పొమ్ము, నీ బాధ నివారణై నీకు స్వస్థత కలుగునుగాక. ఇప్పుడు ఆమెకిచ్చిన ఐడెంటిఫికేషన్ ఏంటంటే కుమారి.
ఎవరు ఆయనకు కుమార్తెలు, కుమారులు? విశ్వసించిన వారే. ఎందరూ ఆయనను విశ్వసించుదురో వారందరికీ ఆయన పిల్లలయ్యే అధికారము కలిగి ఉంది. ఆమె విశ్వసించింది, ఆమె ఆధారపడింది, ఆమె గ్రహించింది, ఆమె ఆరాధించింది. గనుకనే ఆమె కుమారి అనిపించుకుంది. మనుషులతో కాదు, ఇంటివారితో కాదు, చుట్టూన్నటువంటి అవమానపరిచేవారు కాదు, బంధువులు కాదు, స్నేహితులు కాదు. ఆమెను అన్నది ఏకంగా స్వయాన ప్రభువైన యేసుక్రీస్తు వారు అన్నారు, కుమారి. ఆ మాట ఎంత గొప్పది, కుమారి అని పిలిచారు. మాత్రమే కాకుండా ఆయన ఐడెంటిఫికేషన్ ఇంకేమిచ్చాడంటే, విశ్వాసము నీలో ఉంది, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచెను అని అంటున్నాడు. నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచెను. ఫైనల్గా నీకు కలిగినది ఏంటంటే సమాధానం, సమాధానం. కాబట్టి మనల్ని ఐడెంటిఫై చేయాలనంటే మనలో విశ్వాసం అనేది మన ఐడి కార్డు కావాలి. కుమారులము, కుమార్తెలము, దేవుని పిల్లలము అనే ఐడెంటిఫికేషన్ కావాలి. ఇంకా ఆమె సమాధానము కలిగి వెళుతుంది. ఇప్పుడు ఆమె వస్త్రము సమాధానం, ఇప్పుడు ఆమెకున్నటువంటి ఘనత సమాధానం, ఇప్పుడు ఆమెకున్నటువంటి ఆస్తి సమాధానం, ఆమెకున్న సౌందర్యమే సమాధానం గలదై వెళుతున్నది. నిన్ను ఐడెంటిఫై చేయాలని అంటే ఎల్లప్పుడూ సమాధానంతో బ్రతుకుతూ ఉండాలి. ప్రజలు ఐడెంటిఫై చేస్తారు, ప్రజలు ఐడెంటిఫై చేస్తారు. కాబట్టి కుమారి అని విశ్వాసముతోను అలాగే సమాధానముతోను స్వస్థత కలిగినదైన ఆ స్థితిని బట్టి ఆయన ఆమెకు ఐడెంటిఫికేషన్ ఇస్తూ ఉన్నాడు. ఆ ప్రభువుకు అలాగూ నీవు నేను కృతజ్ఞతలు చెల్లిస్తూ కృతజ్ఞత కలవారమై జీవించాలి. మొదట ఆమె అనుకుంది, హర్ ఒపీనియన్, ఆమె గ్రహించింది, బాగుగా గ్రహించింది. మూడవది, ఆయన ఎదుటికొచ్చి ఆరాధించింది, సాగిలపడింది, భయభక్తులు చూపించింది. ఇది మన జీవితంలో కావాలి. అప్పుడు నీవు నేను ఆయన యొక్క ప్రభావాన్ని మరింత అనుభవిస్తాం. ప్రభావంగా బ్రతకాలనుకుంటున్నావా? ప్రభావశీలిగా బ్రతకాలనుకుంటున్నావా? అలాగైతే ప్రభు యొక్క ప్రభావం నీలోనికి రావాలి. అప్పుడు గొప్ప కార్యాలు, భీకరమైన శూర కార్యాలు, విశ్వాస కార్యాలు నీవు నేను చేయగలుగుతాం. లోకమునకు అలాంటి సమాధానాన్ని మనము పంచుతాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.